భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు, శుభాభివందనాలు. ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. మరి ఇప్పటిదాకా మతోన్మాదులకి కౌంటర్స్ ఇవ్వడం మీరు చూశారు గత కాలంలో. మరి ఇస్లాం సోదరుల్లో కొంతమంది, అందులో బ్రదర్ షఫీ గారు, అలాగే సిరాజ్ రహమాన్ గారు కొంతమంది మాట్లాడేవారు. వారికి కూడా కొన్ని bible సందర్భాలు తప్పుగా వక్రీకరించి చెప్పేవారు. వారికి వచ్చిన భాష్యాన్ని బట్టి వారు లేదా వారు అనుకున్న ఆలోచన బట్టి వారు చెప్పినప్పుడు వారిని కూడా సరిచేసేవారు. కాకపోతే చాలా కాలం గ్యాప్ తర్వాత ఈ మధ్యలో మరలా ఇస్లాం సోదరులు మరి bible గురించి మాట్లాడుతూ యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని గురించి మాట్లాడుతున్నారు. ఇది కూడా ఒక శుభ పరిణామమే. ఎందుకంటే సత్యాన్ని తెలుసుకోవడానికి మనకు దేవుడు ఇస్తున్న మరొక అవకాశం అని నేను అనుకుంటున్నాను. ఈరోజు బ్రదర్ ఇమ్రాన్ అలీ అనే ఒక ఆయన మరి యేసుక్రీస్తు దైవత్వం గురించి మాట్లాడి, యేసుక్రీస్తు అసలు దేవుడే కాదని, ఆయనకి దైవత్వం లేదని, కేవలము దేవుడు పంపితే వచ్చిన దాసుడని ఇలాంటి మాటలు మాట్లాడి ఖురాను అండ్ bible ఈ రెండింటిని కూడా కంపేర్ చేస్తూ ఆ రెండిట్లో ఉన్న సందర్భాల్ని చూపిస్తూ యేసుక్రీస్తు దైవత్వం లేనివాడు, చాలా తక్కువగా ఉన్నవాడు, అసలు యేసుక్రీస్తు చాలా సామాన్యమైన వాడు, ఒక ప్రవక్త లేకపోతే ఒక దాసుడు అన్నట్టుగా ఆయన గురించి మాట్లాడారు. ఆయన మొదట ఏం మాట్లాడారో ఒక్కసారి ప్రేక్షక వీక్షకులు, ప్రియ నా సహోదరి సహోదరులు, అలాగే ఇస్లాం సోదరులు, క్రైస్తవ సోదరులు మొదటిగా వీక్షించాలి. మరి ఖురాన్ వర్సెస్ bible గురించి చక్కగా రెండింటినీ కలుపుతూ కంపేర్ చేస్తూ ఆ రెండిట్లో ఉన్న సందర్భాలు చెప్తూ మరి ఆయన అన్న మాటల్ని బ్రదర్ ఇమ్రాన్ అలీ గారు ఏదైతే మాట్లాడారో ఒక్కసారి వీక్షించండి.
నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. ఈరోజు మనం యేసుక్రీస్తులో దేవుడి లక్షణాలు ఉన్నాయా లేవా అనే విషయాన్ని గురించి చర్చిద్దాం. ముందుగా మనం ఖురాన్ పరిశీలిస్తే ఖురాన్ సూరా మరియం సూర నంబర్ 19 ఆయత్ నంబర్ 30. కాల ఇన్ని అబ్దుల్లా ఆతానియల్ కితాబా వజాల్ని నబియ్యా. యేసు వారు అన్నారు, నేను అల్లా యొక్క దాసుణ్ణి, అల్లా నాకు దివ్య గ్రంథాన్ని ఇచ్చి నన్ను ప్రవక్తగా నియమించాడు. అదేవిధంగా ఖురాన్ సూర మాయిదా సూర నంబర్ 5 ఆయత్ నంబర్ 72. లకద కఫరల్లజీన కాలు ఇన్నల్లాహు వల్ మసీహ్ ఇబ్ను మరియం వకాలల్ మసీహ్ యా బనీ ఇస్రాయిల్ ఉబదుల్లా రబ్బీ వరబ్బకుం. మరియం కుమారుడైన మసీయే అల్లా అని అన్నవారు నిశ్చయంగా అవిశ్వాసానికి పాల్పడినట్లే. వాస్తవానికి యేసు ఇలా అన్నాడు, ఓ ఇజ్రాయెల్ ప్రజలారా, మీరు అల్లాకు దాస్యం చేయండి, ఆయన నాకు ప్రభువే మీకు ప్రభువే. ఖురాన్ ద్వారా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది, యేసు దేవుడు కాదు, దేవుని యొక్క దాసుడు. యేసులో ఎలాంటి దైవ లక్షణాలు లేవు. అదేవిధంగా మనం bible పరిశీలిస్తే యేసు వారు అన్నారు, నా అంతటా నేను ఏమీ చేయలేను, నేను వినున్నట్లుగా తీర్పు చేయుచున్నాను. యేసు వారు తను తాను ఇక్కడ ఒక దాసునిగా ప్రకటించుకుంటున్నాడు. దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాదు. అంటే యేసు ఎవరు? ఒక దాసుడు. నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ దేవుని వద్దకు ఎక్కిపోవచ్చునని వారితో చెప్పమనెను. యేసు వారు ఏమన్నారు? నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ దేవుడును. అంటే యేసు వారు కూడా దేవుడు ఉన్నాడు. కాబట్టి మనం చాలా వాక్యాలు పరిశీలించాం. ఈ వాక్యాల ద్వారా మనకు అర్థమవుతుంది యేసులో దేవుడి లక్షణాలు లేవు. యేసు వారు ఏమన్నారు? నా అంతటి నేను ఏమీ చేయలేను, నా అంతటి నేను ఏమీ మాట్లాడలేను, తండ్రి నాకంటే గొప్పవాడు, తండ్రి అందరికంటే గొప్పవాడు. ఈ విధంగా bible లో ఎన్నో వాక్యాల ద్వారా అర్థమవుతుంది యేసులో దేవుడి లక్షణాలు లేవు. అదేవిధంగా మనం ఖురాన్ పరిశీలిస్తే ఖురాన్ సూర ఇఖ్లాస్ సూర నెంబర్ 112 ఆయత్ నెంబర్ 4, వలం యకుల్లహు కుఫువన్ అహద్, ఆ అల్లాకి సరి సమానులు సాటి ఎవరూ లేరు. యేసు దేవుడు కాదు, దేవుని యొక్క దాసుడు. యేసులో ఎలాంటి దేవుని లక్షణాలు లేవు. యేసు ఎవరు? యేసు ఒక దైవ దాసుడు. మరియం కుమారుడైన మసీ ఒక ప్రవక్త తప్ప మరేమీ కాదు. యేసు వారు ఎవరు? యేసు ఒక దైవ దాసుడు, దైవ ప్రవక్త. ఆరాధనలకు, మొక్కుబడులకు, ప్రార్థనలకు అర్హుడు ఆ సృష్టికర్త అయిన అల్లా మాత్రమే. ఈ భూమి ఆకాశాలను సమస్తాన్ని సృష్టించిన ఆ అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి. అప్పుడే మనకి నిత్య జీవం లభిస్తుంది.
చూశారు కదండి, ఏమన్నారు ఇమ్రాన్ అలీ గారు అంటే యేసుక్రీస్తు యొక్క దైవత్వం గురించి ఖురాన్లో ఉన్న సందర్భాలు కొన్ని, అట్లాగే bible లో ఉన్నటువంటి సందర్భాలు చాలా, వాటన్నిటిని చూపిస్తూ అక్కడ ఏమన్నారంటే యేసుక్రీస్తే డైరెక్ట్గా నేను కేవలము దాసుణ్ణి, అల్లా పంపితే వచ్చానని ఖురాన్లో ఉంది, పరలోక దేవుడు పంపితే వచ్చానని bible లో ఉంది, కేవలం నేను దాసుణ్ణి అని ఆయన చెప్పుకున్నారు. ఆయనలో దైవత్వం లేదు, ఆయన ఎక్కడ దేవుడని ఆయన చెప్పలేదు, ఆయన చెప్పలేదు, చెప్పలేదని చాలా విషయాలు చెప్తూ ఇక లాస్ట్లో ఏం మాట్లాడారో మీరు విన్నారు కదా. అక్కడ ఏమంటారంటే ఒక సందర్భంలోని శిష్యుల్ని పంపుతూ యజమానుడి కంటే దాసులు గొప్పవారు కాదు అని ఈయన యజమానుడిగా వారు దాసులుగా చెప్తున్న దాన్ని ఆయన కొంచెం మార్చి పరలోక దేవుడు యజమానిగా ఈయనే దాసుడుగా అని అనుకున్నారు అనుకొని ఆ మాట మాట్లాడారు. యేసుప్రభు అన్నట్టుగా అన్నారా లేకపోతే ఈయన చిత్రీకరించి చెప్పారా అన్నదే మీకు అర్థమైపోతుంది. ఇకపోతే ఇన్ని మాటలు మీరు మాట్లాడారు కదండి మరి ఇమ్రాన్ అలీ గారు, మీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినాలి. యేసుక్రీస్తు దైవత్వం గురించి మీకు పూర్తి వివరణ తెలియదు. ఎందుకంటే ఖురాన్ అనే పుస్తకం 7వ శతాబ్దంలో రాయబడింది. అంతకుముందు bible ఉంది, అంతకుముందు పాత క్రొత్త నిబంధనలు ఉన్నాయి. ఆయన దైవత్వం గురించి అందరికీ తెలుసు. కాకపోతే క్రొత్తగా వచ్చినటువంటి ఆ ఖురాన్ని మీరు చదువుకుంటూ చెప్తున్న మాటలు వింటే నిజంగా bible చదువుకుంటే ఏది నిజమో మనకు అర్థమవుతుంది. ఓకే, మరి మీకు ఆ దైవత్వపు లక్షణాలు మీకు కనపడకపోవచ్చు, మీకు తెలియకపోవచ్చు. తెలియని దాన్ని తెలియనట్టే మాట్లాడాలి కానీ మరి మీకు ఏదో తెలిసినట్టుగా మీరు మాట్లాడడం చాలా హాస్యాస్పదం అని అనిపించింది నాకు, చాలా ఆశ్చర్యం అనిపించింది. కాబట్టి మరి మీ బోటి వారికి కొన్ని విషయాలు నేను చెప్తాను బ్రదర్ గారు, జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు యొక్క దైవత్వం గురించి మీరు మాట్లాడిన మాటలన్నీ కూడా ఒకవైపే మీరు చూశారు. ఆయన్ని అసలు దాసుడుగా ఎవరు నియమించారు? ఆయన దాసుడుగా ఒప్పుకొని భూమి మీదకి వచ్చారా, లేదంటే ఆయన దాసుడిగానే పుట్టారా, లేకపోతే పరలోకంలో ఆయన దైవత్వం ఏంటి, పరలోకంలో ఆయనకున్న స్థితి ఏంటి, ఇవన్నీ మీకు అర్థం కాలేదు కాబట్టి ఈజీగా మాట్లాడేశారు. ఇలాంటి మాటలు మాట్లాడకూడదని మరొకసారి మీకు తెలియజేయచ్చు. యేసు ప్రభు విషయంలో నా తండ్రి నా తండ్రి నా తండ్రి అని చెప్తున్నాడని మీరు అన్నారు కదా, అసలు ప్రవక్తల్లో ఎవరైనా సరే ఆయన నా తండ్రి అని చెప్పుకునే ప్రవక్త ఎవరైనా మీకు కనిపించారా? యేసు ప్రభు ఒక్కడే కదా నా తండ్రి అని చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడంటే తండ్రి యొద్ద నుంచి వచ్చిన తండ్రి ఆయన అయితే దేవుడైతే మరి ఈయన ఏమవుతాడండి? తండ్రి దేవుడైతే తండ్రిని మీరే అన్నారు కదా, బైబిల్లో చెప్పిన మాటల్లో మీరే ఒప్పుకున్నారు కదా. మరి పరలోకపు తండ్రి తండ్రి అయితే యేసుక్రీస్తు ఏమవుతాడు? పరలోకపు తండ్రి దేవుడైతే యేసు ప్రభు ఏమవుతాడు కుమారుడిగా? ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు? పరలోక తండ్రి పంపగా వచ్చిన ఆయన కుమారుడైన దేవుడు, కుమారుడిగా ఈ లోకానికి రిక్తుడిగా తన తానే చేసుకొని పరలోక తండ్రి నియమం అంటే పరలోక దేవుని యొక్క నియమాన్ని ఖచ్చితంగా పరలోక దేవుని యొక్క స్థితిగతుల్ని ఈ లోకానికి శరీరధారిగా వచ్చి చూపించిన మహానుభావుడు, మహనీయుడు, మహాదేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ఒక ప్రవక్తగా పక్కన పెట్టేసి ఒక దాసుడిగా పక్కన పెట్టేస్తానంటే మిగతా సందర్భాలన్నింటినీ బైబిల్లో తీసుకోవాలి కదా. మీరు ఒకవైపే తీసుకొని యేసుక్రీస్తుని ఇలా అని చూపించేసి ఈయన దాసుడే అని అనేస్తే ఎలాగవుతుంది? ఆయన ఎంత గొప్పోడో మిగతా విషయాలు కూడా మనం చదువుకోవాలి. అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఆయన యొక్క దైవత్వం యొక్క విషయ పరిజ్ఞానం బాగా అవపోసన పట్టి పరిశుద్ధాత్మ ప్రేరణతో పరలోకంలో ఆయన ఉన్న స్థితిని ఎంత చక్కగా ఆయన చెప్తున్నాడో ఆ విషయాలు మీకు చెప్తాను. మరి bible అనగానే ఏదో కొన్ని విషయాలు మాట్లాడి కొన్ని వదిలేయకూడదు, పూర్తిగా చదవాలి కదా, పూర్తిగా వాటి గురించి చెప్పాలి కదా. యేసుక్రీస్తు దాసుడుగానే వచ్చాడు. అలాగని దేవుడికి ఏటి అవడు, దేవుడికి ఆయనకి ఏం సంబంధం లేదు, ఆయన దేవుడు కాదు అని అనేస్తే అయిపోతుందా? అవ్వదు కదా. ఎలా ఉందో ఒక మాట చూపిస్తాను మీకు, ఆ సందర్భాన్ని చదువుతాను. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన ఎంత మంచి మనస్సు అంటే అపోస్తలుడైన పౌలు గారు రాస్తూ ఉన్నారు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం నుంచి నేను చదువుతున్నాను. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండి, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని. అర్థమైందండి బ్రదర్ గారు? దేవునితో సమానం, దేవునితో సమానం అంటే తెలుసా? Equal to God. దేవుడితో సమానంగా అంటే అర్థం ఏంటి? మరి దేవుడితో సమానం అంటే ఆయన దేవుడు కాకపోతే మరి ఎవరండి? తండ్రి కుమారుణ్ణి దేవుడితో సమానమని, దేవుడితో ఈక్వల్గా ఉన్నాడని, పరలోక దేవుడితో సమానంగా ఆయన కుడిపార్వసమందు ఉన్నవాడని bible చెప్తుంటే దాన్ని తిప్పి చెప్తారేంటి? దాన్ని వక్రీకరించి చెప్తారేంటి? బైబిల్లో లేనట్టుగా దాన్ని చిత్రీకరించాలని అనుకుంటారేంటి? మీ ఖురాన్లో రాసుకోకపోతే రాసుకోకపోవచ్చు, ఎందుకంటే అది మీకు సంబంధించిన పుస్తకం కనుక యేసుక్రీస్తుని డిగ్రేడ్ చేసి ఒక దాసుడిగా మీరు రాసుకొని ఉండొచ్చు, అది మీకు సంబంధించింది కాబట్టి. కానీ బైబిల్లో అలా రాయబడలేదు. బైబిల్లో ఏముందంటే ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ, 7వ వచనం, మనుషుల పోలికగా పుట్టి, ఎవరి పోలికగా అండి? మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని. దాసుడు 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 అని అంటున్నారు కదా, దాసుడి స్వరూపాన్ని ధరించుకున్నాడు ఆయన. నేను దాసుడిని అని చెప్తున్నాడంటే అర్థం ఏంటంటే ఆ స్వరూపాన్ని ధరించుకున్నాడు. ఎక్కడి నుంచి ఆ దాసుడు స్వరూపాన్ని ధరించుకున్నాడంటే పరలోకమందున్న దేవునితో సమానంగా ఉన్న ఆ యొక్క స్థితి నుంచి దాసునిగా ఏం చేశాడంటే కిందకి దిగి ఎవరి కోసం వచ్చాడంటే మన కోసమే.
మనుషులందరూ పాపం చేసి పాపంలో పడిపోతుంటే మనుషులకి దేవుడు అంటే ఎట్లా ఉంటారు, దేవుడి యొక్క ఆలోచన ఏంటి, మనుషుల మీద దేవుని ప్రణాళిక ఏంటి, దేవుడు అసలు మనుషుల గురించి ఏమనుకుంటున్నాడు, అసలు మనుషులు ఎందుకు పుట్టించాడు, మనుషులు చేసిన పాపాల నుంచి పరిహారం ఎలా చేయాలనుకున్నాడని తన జీవితాన్నే ఒక రోల్ మోడల్గా బ్రతికి చూపించి శిలువ మీద త్యాగం ఇచ్చి మరణమై తిరిగి లేచి పరలోకానికి చేర్చబడి తిరిగి రావడానికి ఎంత ప్రణాళిక చేస్తే మీరు ఏం కాకుండా ఆయన దాసుడు దాసుడు అంటారేంటండి? తెలియకపోతే నా బోటు అడగండి, కింద నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేస్తే నేను చెప్తాను. లేదా కూర్చొని దైవికంగా ఖురాన్ వర్సెస్ bible చక్కగా చర్చించుకుందాం. ఖురాన్లో లేనివేటి, bible లో ఉన్నవేటి, ఖురాన్ చెప్పలేనివేంటి, bible చెప్పినవేంటి మాట్లాడుకుందాం బ్రదర్, తప్పేం లేదు ఇందులో. ఓకే, ఇక ఏమని చెప్తున్నాడంటే మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని, దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. ఆయన దాసుడు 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 అంటే ఏదో దాసుడు కానీ ఈజీగా మాట్లాడేయడానికి లేదు. దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. ఎవరి కోసం? సర్వమానవాళి పాప ప్రక్షాళనార్థమై, మీకోసం నా కోసం సిలువ మీద త్యాగం అవ్వడానికి, మానవ జీవితాన్ని జీవించడానికి ఇష్టపడి మానవుల మధ్య ఈ శరీర ఆకారాన్ని ధరించుకొని దాసుడిగా తన్ను తానే దేవుని యొక్క ఆలోచన మేరకు లేదా దైవ సంకల్పం మేరకు, ఆ పరలోక తండ్రి సంకల్పం మేరకు పరలోక దేవుని కుమారుడైన యేసుక్రీస్తు అయిన దేవుడు దాసుడి స్వరూపాన్ని ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఒకవేళ కానీ ప్రవక్తలు ప్రవక్తలు ప్రవక్తల ప్రవక్తల పరంపరలో ఇలా ప్రవక్తలు ఎవ్వరూ ఉండరండి. ప్రవక్తలు ఎవరు ఉంటారు చెప్పండి? ఇలాంటి మీరు ప్రవక్తలు అంటే ప్రవక్తలు కొన్ని వీటికి కొన్ని కొన్ని విషయాలకు మాత్రమే పరిమితం. యేసుక్రీస్తు యొక్క జీవితం అపరిమితం. ప్రవక్తలు కేవలం దేవుడు పంపిన సేవకులు, కానీ ఈయన సేవకుడు కాదు, దాసుడు కాదు, అంతకంటే అతీతుడు. సేవకుడుగా కనబడ్డాడు, దేవుడు పక్షాన మనుషులకి సేవ చేశాడు. దేవుడు పక్షాన మనుషులకి ఎలా దాస్యరకం చేశాడు. ఒక విధంగా చెప్పాలంటే ఎంత సేవ చేశాడండి. దాసుడి స్వరూపం ధరించుకొని మనుషులకి దాసుడుగానే బతికాడు, దేవుడికి దాసుడుగానే బతికాడు. మనుషులు శిష్యుల కాళ్ళు కడిగినంత మంచి వ్యక్తిత్వం కలిగి, అంత తక్కువ స్వభావం కలిగి తగ్గించుకొని బతికినటువంటి మంచి మనస్తత్వం ఉన్న యేసుక్రీస్తుని ఒకవైపే మీరు చూసి ఆయన దేవుడు కాదనిస్తే ఎట్లాగండి? ఆలోచించాలి కదా. ఇక ముందుకెళ్దాం. 8వ వచనంలో ఏముందో అది కూడా మీకు చదివి నేను వినిపిస్తాను. మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన తానే రిక్తునిగా చేసుకుని 7వ వచనం 8. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడ్డాడు. మరణము పొందునంతగా అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపినవాడే తన్ను తాను తగ్గించుకొనెను. తన్ను తాను తగ్గించుకొనెను. ఎవరు తగ్గించలేదు. దేవుడు ఆయన్ని దాసుడువే నువ్వు, దాసుడువే నువ్వు అని ఆయన్ని తగ్గించేసి పుట్టలేదు. తన్ను తాను తండ్రి దగ్గర ఒప్పుకోలు చేసుకొని తగ్గించుకొని ఈ లోకానికి వచ్చాను. ఎవరి కోసం తెలుసా? మనుషులందరి బాగు కోసం, పరలోక దేవుడి యొక్క చిత్తాన్ని నెరవేర్చడం కోసం, సిలువ మరణం అవడం కోసం. ఇది మీకు అర్థం కాదులేండి, ఎందుకంటే సిలువ మరణాన్ని మీరు అంగీకరించరు కదా. మరి దాన్ని అంగీకరించలేని వాళ్ళు యేసుక్రీస్తు దేవుడు అంటే ఎలా అండి అంగీకరిస్తారు? మృత్యుంజయుడు తిరిగి లేచాడంటే మీకు ఇష్టం ఉండదు కదా ఆ మాట.
మొదట నమ్మలేని కదా మీరే కదా, నమ్మని వారు మీరే కదండి, నమ్మని వారు మీరుగానే ఉన్నారు. ప్రభు గురించి అర్థం కావాలంటే పూర్తిగా చదవాలి. ఓకే, మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణం పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. తగ్గించుకొనెను అనే మాట ఉందండి, బాగా వినాలి. తన్ను తాను తగ్గించుకొనెను. ఎవరు తగ్గించుకొనెను? తన్ను తానే. పరలోక తండ్రి ఏదో ఆయన్ని దాసుడిగా చేశాడు, దాసుడిగా పుట్టించాడు, దాసుడిగా పంపాడు కాదు. పరలోక దేవుని చిత్తం నెరవేర్చడానికి ఈ కుమారుడైన దేవుడు తన్ను తానే ఏం చేసుకున్నాడు తెలుసా? తగ్గించుకొనెను. ఇది తగ్గింపు స్వభావం ఆయన జీవితంలో తానే దాన్ని, ఆ దైవత్వాన్ని, ఆ దేవుని యొక్క కుడిపార్శ్వమందు ఉన్న సింహాసనాన్ని మనుషుల కోసం, దేవుడి యొక్క సంకల్పం కోసం విడిచిపెట్టి వచ్చి మనుషుల పాప ప్రక్షాళనార్థమే తన జీవితాన్నే శిలువ మరణం గావించి తను తాను తగ్గించుకుంటే ఆయన మీకు అర్థం కాలేదు. ఎందుకంటే శిలువ మరణం మీకు ఇష్టం ఉండదు కదా, మీకు నచ్చదు కదా, శిలువ మరణం అంటేనే మీకు ఇష్టపడరు కదా. మరి ఎలాగండి ఒక్క విషయాన్ని మీరు పట్టుకొని మరి మాట్లాడేస్తూ యేసుక్రీస్తులో దైవత్వం లేకపోతే లేదు అంటే ఎలాగవుతుంది? దైవత్వం లేకపోతే మరణం ఎలాగవుతారు? సిలువ ఎలా వేయబడతారు? సమాధి ఎలా చేయబడతారు? తిరిగి ఎలాగ లేపబడతారో ఒకసారి ఆలోచించాలి. ఏ ప్రవక్తకు లేనటువంటి ప్రవక్తల యొక్క జీవితాలు పరిమితం. యేసుక్రీస్తు జీవితం ప్రవక్తల కంటే అతీతం, అపరిమితం, గుర్తుపెట్టుకోండి మీరు. ఇకపోతే 9వ వచనం, అందుచేత పరలోకముందు ఉన్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసునామములో వంగునట్లు ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించెను. అర్థమైందండి? ప్రతి నామముకు పరలోకంలో, భూలోకంలో, పాతాళ లోకంలో ఉన్న ప్రతి నామం కంటే పైనామం యేసుక్రీస్తుకి దేవుడు అనుగ్రహించాడని, పరలోకమందున్న దేవుడి చిత్తాన్ని నెరవేర్చడానికి, పరలోకమందున్న దేవుడి సంకల్పాన్ని భూమి మీద తెలియజెప్పడానికి, పరలోక దేవుడు ఎట్లా ఉంటాడు, ఆయన మనస్సేటో చూపించడానికి మానవుల మధ్య మానవ రూపమెత్తి తనను తాను రిక్తునిగా చేసుకొని తగ్గించుకొని శిలువ మరణం పొందిన యేసుక్రీస్తు మీకు ఎప్పటికీ అర్థం అవుతాడండి బ్రదర్ గారు? మీకు బహుశా అర్థం కాకపోవచ్చు ఈ జన్మకి, ఎందుకంటే మీరు ఒప్పుకోరు కాబట్టి. ఓకే, పోతే ఒకవేళ కానీ మీరు ఏమైనా యేసుక్రీస్తు దైవత్వం గురించి మాట్లాడాలనుకుంటే ఖురాన్ వర్సెస్ bible మాట్లాడదాం అండి తప్పకుండా. నా ఫోన్ నెంబర్ ఉంది, మీరు మాట్లాడచ్చు, దానికోసం మాట్లాడదాం. కాకపోతే ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకండి దయతో ప్లీజ్. ఎందుకంటారా, bible కంటే 700 సంవత్సరాల తర్వాత ఖురాన్ వచ్చిందండి. బైబిలే ముందు, bible అన్నీ చెప్పింది. bible చెప్పిన వాటిని ఒకవేళ మీరు మార్చుకోనో చేర్చుకోనో మాట్లాడుంటే అది దేవుడికే తెలియాలి. కానీ దాన్ని తీసుకొచ్చి బైబిల్తో ముడిపెట్టి బైబిల్లో ఎలా ఉంది ఖురాన్లో అలా ఉంది అనడం తప్పు. ఎందుకంటే మీది మీరు ఒకవేళ మీరు అది రైట్ అని నమ్మితే నమ్మండి, అంతేగాని దాన్ని తీసుకొచ్చి క్రైస్తవులకు ఆపాదించాలంటే తప్పు. ఇంకొకటి, మహమ్మద్ ప్రవక్త గారి గురించి మనం మాట్లాడుకుంటే మహమ్మద్ ప్రవక్త గారు గురించి యేసుక్రీస్తు చెప్పారని, యేసుక్రీస్తు చివరాఖరిగా నాకంటే నా తర్వాత మహమ్మద్ ప్రవక్త గారు వస్తారని మాటలు కూడా మీరు మాట్లాడుతున్నారు. ఇదంతా తప్పండి. యేసుక్రీస్తు ఎక్కడ కూడా బైబిల్లో నా తర్వాత మహమ్మద్ ప్రవక్త వస్తారని కానీ మహమ్మద్ గారి పేరు కానీ ఎక్కడా ప్రస్తావించలేదు, ఎక్కడ చెప్పలేదు. ఇలాంటివి ఎన్నో సందర్భాలు మీరు కలిపి కలగూర పెట్టేసుకొని మాట్లాడడం అనేది అది మీకే చెల్లు. కానీ వాస్తవాలు ఎటు గమనించండి. యేసుక్రీస్తులో దైవత్వం లేదు, యేసుక్రీస్తులో దైవత్వం లేకపోతే ఇన్ని కోట్ల మంది ఆరాధిస్తున్నారు, వాళ్ళందరూ పిచ్చోళ్ళు అనుకుంటున్నారా, వాళ్ళందరూ వెర్రోళ్ళు అనుకుంటున్నారా, ఇటు క్రైస్తవులు తెలుగు తక్కువలు అనుకుంటున్నారా?
దైవత్వం లేకుండానే యేసుక్రీస్తు దేవుడు అని అనేస్తారా? ఆలోచించండి ఒకసారి. bible మీకంటే బాగా క్రైస్తవులు చదువుతారు. మీరు ఎలా చదువుతారంటే యేసుక్రీస్తుని తప్పుపట్టడానికి చదువుతారు. కానీ క్రైస్తవులు ఎలా చదువుతారంటే యేసుక్రీస్తు గొప్పతనాన్ని చదువుతారు, యేసుక్రీస్తు యొక్క త్యాగాన్ని చదువుతారు, యేసుక్రీస్తు యొక్క ప్రేమను చదువుతారు, యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని చదువుతారు. కాబట్టి bible బాగా క్రైస్తవులకు అర్థమైంది. దాన్ని మీరు తీసుకొచ్చి ఏదో bible తప్పు పట్టేయాలని, ఖురాన్తో సరిపోల్చాలని, ఖురాన్లో ఉన్నదే బైబిల్లో ఉందని, ఖురాన్ చెప్పింది కాబట్టి బైబిల్లో అలాగే ఉందని, లేదా ఖురాన్లో ఉన్నట్టుగానే బైబిల్లో రాశారని మీరు అనుకుంటే అది మీ అపోహ అవుతుంది, మీ అనుమానం అవుతుంది. ఆ అనుమానాలకు అపోహలకు ఒకవేళ తెరపడాలంటే తప్పకుండా మనం కూర్చొని చర్చించుకుందాం. రావడానికి సిద్ధమైతే మేము సిద్ధమని ఇందు మూలంగా మీకు తెలియజేయచ్చు. మరొకసారి ఇలాంటి మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి వీడియోస్ చేయండి. లేదనుకోండి ఇలాగే మీ ముందుకు నేను రావాల్సి వస్తుంది. వచ్చిన తర్వాత నేను ప్రేమపూర్వకంగా వస్తాను. మరి ఖురాన్ గురించి కూడా ప్రశ్నించవలసి వస్తుంది. మరి ఖురాన్ గురించి ప్రశ్నించిన తర్వాత మీ దగ్గర మరి సమాధానం లేకపోతే మరి జనాల ముందు మీరు ఏమైపోతారో ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇందు మూలంగా తెలియజేసేది ఏంటంటే క్రైస్తవ ఇస్లాం సోదరులకు మీది ఒకవేళ ఏదైనా ఉంటే ఇస్లాం సోదరులరా మీరు ప్రకటించుకోండి. అంతేగాని యేసుక్రీస్తులు దైవత్వం లేదు, యేసుక్రీస్తు దేవుడు కాదు అని అనుకుంటే ఖచ్చితంగా చర్చిద్దాం. మరి ఈ యొక్క బ్రదర్ గారే కాదు మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఒకవేళ యేసుక్రీస్తులు దైవత్వం లేదనుకుంటే ఖురాన్ వర్సెస్ bible చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఇందు మూలంగా ప్రేమపూర్వకంగా మీకు తెలియజేయచ్చు. మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు మీ అందరిని దీవించును గాక. Thank you all. God bless you.